అనగనగా భీమాపురం అనే ఊర్లో రామయ్య, కృష్ణయ్య అని ఇద్దరు రైతులు ఉండేవారు. వాళ్ళు చాలా చాలా స్వార్థపరులు. అదే ఊర్లో ఒక మాంత్రికుడు ఉండేవాడు. అందరినీ వాళ్ళకి తగ్గ విధంగా శిక్షించేవాడు. అతను మంచివారికి మంచిగా, చెడ్డవారికి చెడ్డగా ఉండేవాడు. అలాగే రామయ్య కృష్ణయ్య మూర్ఖత్వానికి ఒకరోజు రామయ్య కృష్ణయ్య అతని ఎదురు పడంగానే అతనితో మాంత్రికుడితో వారించాడు. మాంత్రికుడు కోపంతో అతన్ని ఆడపిల్లగా మార్చేశాడు. తర్వాత రామయ్య నన్ను వదిలేసే అనగానే తర్వాత మళ్ళీ మగపిల్లగా మార్చేశారు. వాళ్ళిద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అదే ఊర్లో ఉంటున్న రత్నమ్మ కోడలు సీత ఎంతో బాధపడేది. రత్నమ్మ తనని ఎంతో బాధ పెడుతుందని ఆ మాంత్రికుడితో ఒకరోజు కలిసి చెప్పుకుంది. అప్పుడు మాంత్రికుడు, సరే నీకు తగినంత ధనము నేను ఇస్తాను. ఆ ధనము ఆ ఒక చెట్టు దగ్గర ఆ డబ్బుల రూపంలో వస్తుంది. అది తీసుకెళ్ళి మీ అత్తయ్యకి అని చెప్తాడు. అప్పుడు సీత ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ డబ్బులు అన్నీ పోగు చేసి వాళ్ళ అత్తయ్య దగ్గరకు వచ్చి, ఇదిగోండి అత్తయ్య, మీరు కోరుకున్న ధనం, దీని గురించే కదా నన్ను బాధ పెడుతుంది అని చెప్పి వాళ్ళ అత్తయ్యకు ఇస్తుంది. అప్పుడు వాళ్ళ అత్తయ్య ఆనందంతో తీసుకుంటుంది. వాళ్ళ అత్తయ్య తనతో చాలా ఆనందంగా ఉంటుంది. దురాశతో పోయి ఆ మాంత్రికుడి దగ్గరికి వెళుతుంది. అప్పుడు ఆ మాంత్రికుడు వాళ్ళ అత్తయ్యను చూసి చాలా విధానంగా శిక్షించే విధానంగా మాట్లాడతాడు. అప్పుడు వాళ్ళ అత్తయ్య తను చేసిన మూర్ఖత్వానికి, తన చేసిన కోడల్ని బాధపెట్టిన విధానానికి బాధపడి కోడల్ని క్షమించమని అడుగుతుంది. అప్పుడు కోడలు, లేదత్తయ్య, మీరు పెద్దవారు, నన్ను అలా అడగకూడదు అని అత్త కోడళ్ళు కలిసిపోతారు. వాళ్ళ కుటుంబం హాయిగా ఉంటుంది. అలా మాంత్రికుడు వాళ్ళ కుటుంబాన్ని మార్చేశాడు. Please friends, subscribe my channel.